కేసీఆర్ జమానాలో జరిగిన టీఎస్పీఎస్సీ పేపర్ల లీక్ వ్యవహారం తెలంగాణలో ఎంత పెద్ద దుమారం రేపిందో అందరికీ తెలిసిందే. గత ఎన్నికల ముందు జరిగిన ఈ ఘటన అటు బీఆర్ఎస్ సర్కారుతో పాటు ముఖ్యంగా మాజీ మంత్రి కేటీఆర్ ఇమేజ్ను భారీ ఎత్తున దెబ్బతీసింది. ఈ పేపర్ల లీక్ వ్యవహారంపై అప్పటి సీఎం కేసీఆర్ మౌనం దాల్చగా కేటీఆర్ ఇచ్చిన వివరణలు ప్రభుత్వ ప్రతిష్టను మరింత మంటగలిపాయని చెప్పొచ్చు. టీఎస్పీఎస్సీ పేపర్ల లీక్ విషయంలో నిరుద్యోగ యువత తరపున పోరాడిన వాళ్లలో బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఐపీఎస్ అధికారి R S Praveen Kumar కూడా ఒకరు. పోరాటం చేయటమే కాదు, ఈ పేపర్ల లీక్ వెనుక కేసీఆర్ కుటుంబ సభ్యులున్నారంటూ ఆయన అప్పట్లో సంచలన ఆరోపణలు చేశారు. ఈ విషయంపై విచారణకు ఆదేశిస్తే తాను వీటిని నిరూపించడానికి కూడా సిద్ధమంటూ ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇదే తరహా ఆరోపణలు చేసిన రాజకీయ నాయకులందరికీ గతంలో ఈ పేపర్ల లీక్ వ్యవహారంపై విచారణ జరిపిన సిట్ నోటీసులు జారీ చేయగా ఒక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు మాత్రం ఇందులో మినహాయింపు ఇచ్చారు. ఇది కూడా అప్పట్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోగానే కేసీఆర్ కేసీఆర్ అండ్ ఫ్యామిలీ ప్రవీణ్ కుమార్కు మంచిదైపోయిందా? కేసీఆర్ కుటుంబ సభ్యులే ఈ పేపర్ల లీక్ కుట్రలో పాత్రధారులను ఆరోపించిన ప్రవీణ్ కుమార్ ఇప్పుడు ఏకంగా లోక్సభ ఎన్నికల కోసం బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమయ్యారు. ఇదే అంశంపై మంగళవారం నాడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో ఆయన చర్చలు జరిపిన విషయం తెలిసిందే. దీంతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్పై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ మూడో ప్లేస్కు పరిమితం అవుతుందనే అంచనాలు వెలువడుతున్న విషయం తెలిసిందే. ఆ పార్టీకి ఒకటి లేదా రెండు సీట్లు మాత్రమే వస్తాయని పలు సర్వేలు కూడా చెప్తున్నాయి. ఈ తరుణంలో బీఎస్పీ బీఆర్ఎస్తో పొత్తుకు సిద్ధమవడంతో గెలుపు విషయాల సంగతి కాసేపు పక్కన పెడితే ఇప్పటి వరకు ఉన్న ప్రవీణ్ కుమార్ ఇమేజ్ ఈ పరిణామాలతో దెబ్బతినడం ఖాయమనే చర్చ సాగుతోంది. ఈ పొత్తు వలన వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు కూడా పెద్దగా తారుమారయ్యే అవకాశం ఏం లేదనే విషయం రాజకీయాల గురించి అవగాహన ఉన్న ఎవరికైనా తెలిసిందే. కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో స్వయంగా ఆయనే ఒక మీడియా సమావేశంలో రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాల్సిన అవసరం ఉందంటూ వ్యాఖ్యానించారు. ఇప్పుడు బీఆర్ఎస్తో పొత్తుకు సిద్ధమైన బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ మాత్రం రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్ర జరుగుతుందంటూ ఆరోపించడం విశేషం. రాజ్యాంగాన్ని మార్చాలి అన్నదే కేసీఆర్. అలాంటి కేసీఆర్తో పొత్తు పెట్టుకోబోతూ రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్ర జరుగుతుందంటూ ప్రవీణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలపై కూడా విస్మయం వ్యక్తమవుతోంది. అచ్చం కేసీఆర్ బాటలోనే తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంపై కూడా మూడు నెలల్లోనే వ్యతిరేకత వచ్చిందంటూ ప్రవీణ్ కుమార్ వ్యాఖ్యానించారు. మరి ఈ పొత్తు ఏ మేరకు ఫలితాలు ఇస్తుందో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.